Praise the Lord. So దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్న వాక్య ధ్యానం యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. గమనించండి ప్రియమైన వాళ్ళారా, మన యొక్క జీవితంలో మనం చూసినట్లయితే అది ఆత్మీయమైన జీవితమైనా లేకపోతే శారీరకమైన జీవితమైనా మన యొక్క పరిస్థితిని మనం చూసినట్లయితే కనుక ఎంతోమంది ఎన్నో ఇబ్బందుల్లో బాధల్లో కుమిలిపోతూ ఉంటారు. చాలామందికి ఉండే ప్రశ్న ఏంటంటే, దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా, నాకు కష్టాలు దేవునికి తెలుసా లేదా అని చాలామంది కుంగిపోతూ ఉంటారు. అయితే ఈ వీడియో వీక్షిస్తున్న నీవు ఈ విధంగా నువ్వు ఉన్నట్లయితే కనుక ఈరోజు తండ్రి అయిన దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. మన యొక్క పరిస్థితులు ఏమి జరిగినా సరే అది దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్నది కనుక ఆయన యొక్క ఉద్దేశమును మనం చూసినట్లయితే కనుక అది నిరీక్షణ కలగడానికి అలాగే సమాధానకరమైనవిగా ఉన్నాయి, అవి హానికరమైనవి కాదు. కనుక మనకు జీవితం అనేది దేవుని మీద భారం వేసి మనం ఎప్పుడైతే నడుస్తామో దేవుడు ఆయన యొక్క ఉద్దేశానుసారంగా మనల్ని నడిపించబోతూ ఉన్నాడు. అటువంటి కృప తండ్రి అయిన దేవుడు మీకును నాకును కలుగుజేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.